కాకినాడ స్మార్ట్ సిటీ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పుట్టినరోజు వేడుకలు కాకినాడ పదవ డివిజన్ టిడిపి ఇంచార్జ్ చోడిపల్లి సతీష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా కాకినాడ టౌన్ టీడీపీ అధ్యక్షులు మల్లిపూడి వీరు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ని కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వీరు మాట్లాడుతూ కాకినాడ అభివృద్ధికి స్మార్ట్ సిటీ తెచ్చిన ఘనత ఎమ్మెల్యే కొండబాబుదేనని తెలిపారు. అనంతరం పదవ division T D P incharge Chodupalli Satish, boat association అధ్యక్షులు ఎరుపల్లి రాములు మాట్లాడుతూ ఎమ్మెల్యే కొండబాబు మత్స్యకారులకు ఎనలేని సేవలు చేశారని, వేట నిషేధ కాలంలో ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్న, సూరాల సత్యం, కొయ్య తాతారావు, వానపల్లి రాజయ్య, మోస అప్పన్న, మల్లె నూకరాజు, సూరాల దానయ్య, మల్లె దయ, చోడిపల్లి కొండమ్మ, సంగాని కొయ్యమ్మ, వానపల్లి సంతోష్, సత్యబాబు, తాతయ్య, చిన్న, ధనరాజు, ప్రసాద్, కె మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా నాయకులు, మా గురువు, మా దేవుడు, మా తండ్రి సమానులైనటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారికి నా తరపున మరియు మా కార్యకర్తలు, నాయకుల తరపున, మా వార్డు తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గురువు, మా దేవుడు, మా తండ్రి సమానులు అని చెప్పి అంటున్నానంటే, కాకినాడలో ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయిన తర్వాత అనగారి వెనకబడి ఉన్న మా మత్స్యకారులందరికీ కూడా ఆదరణ పథకం అనేది ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం, ఆ పథకం ద్వారా ఎంతోమంది మత్స్యకారులకు వలలు, నావలు, అప్పట్లోనే వలలు, నావలు, బోట్లు ఇచ్చి ఎంతోమందికి స్వయం ఉపాధి కల్పించడం జరిగింది. అలాగే రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక మంది మా మత్స్యకారులకి సరైన మరుగుదొడ్లు మరుగుదొడ్లు కానీ గ్యాస్ పొయ్యిలు కానీ లేని సమయంలో అందరూ కూడా ఇంటింటికి కుళాయిలు వేయించడం కానీ, మరుగుదొడ్లు కట్టించడం కానీ, గ్యాస్ పొయ్యిలు ఇప్పించడం కానీ, ఇలాంటివి రాష్ట్రం నుండి కేంద్రం నుండి తీసుకొచ్చి మా మత్స్యకారులకి చాలా ఉపయోగకరమైన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగా అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇక్కడ మన కొండబాబు గారు కానివ్వండి, మత్స్యకారులకి ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో అన్ని మాట ప్రకారంగానే సంవత్సర రోజుల్లోనే మొదటి హామీగా మా మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గత ఐదేళ్లలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి భారత దారం కూడా ఇవ్వలేని పరిస్థితుల నుండి ఇప్పుడు మళ్ళీ ఆదరణ పథకం ద్వారా ఆ కమిషన్ని మా కాకినాడకు పంపించి మత్స్యకారులకి ఏవైతే స్కీమ్స్ పెడితే బాగుంటాయి, ఎలాంటి స్కీమ్స్ పెడితే ఉపయోగకరంగా ఉంటుంది, మత్స్యకారులకి ఎంత ఎంత లోన్లు ఇస్తే బాగుంటుంది అని చెప్పి మా సలహాలు సూచనలు తీసుకోవడానికి ఆ ఆదరణ పథకం కమిషన్ గారిని డైరెక్ట్గా మన కాకినాడ కలెక్టరేట్కి తీసుకురావడం, మా సలహాలు సూచనలు తీసుకోవడం, మా మత్స్యకారులు ఎదుగుదల కోసం ఉపయోగం కోసం మాకు ఏం కావాలన్నది మా మాటగా తీసుకొని అవన్నీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాకినాడ సిటీ నలభై రెండు వార్డుల్లో కూడా ఏదో ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా కష్టపడితే కానీ పొట్టగడిన పరిస్థితి. అలాంటి వాళ్ళని నాయకులుగా తీసుకొని ఆయన ముందుకు నడుస్తున్నారు. ఈ సందర్భంగా మేమందరం ఆయన పిల్లలాగే మేము భావిస్తున్నాం. మమ్మల్ని కూడా ఆయన మా మేము తండ్రిలాగే భావిస్తున్నాం, మమ్మల్ని కూడా ఆయన పిల్లలాగే చూసుకుంటున్నారు. ఈ సందర్భంగా మా తండ్రి సమానులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు మన కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత అయిన శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి యొక్క జన్మదిన వేడుకలను మరి ఇక్కడ దుమ్ములపేటలో పదో డివిజన్లో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మన చోటుపల్లి సతీష్ గారు, అలాగే మన రాము గారు, అలాగే మూగు రాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి అలాగే మన స్మార్ట్ సిటీ అంటే ఇది వరకు మనం ఏదైనా రాష్ట్రాలు వేరే అంటే మన భారతదేశంలో ఎక్కడికైనా తిరిగేటప్పుడు మరి కాకినాడ మాది అని అనేటప్పటికీ మాకెవరికి తెలియదు అని చెప్పి అనేవారు. మరి అలాగే వైజాగ్ తెలుసు, విజయవాడ తెలుసు అనేవారు. కానీ మరి ఈరోజు స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కాకినాడ అనగానే గుర్తుపట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటి యొక్క అవకాశాన్ని మరి ఎంత గొప్ప స్మార్ట్ సిటీని తీసుకొచ్చి మరి కాకినాడ ఇంత అభివృద్ధి చేసిన వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి తెలుగుదేశం పార్టీ తరపున, కార్యకర్తల తరపున, నాయకుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఆ భగవంతుడు మరి ఆయనకి ఆయు ఆయురోగ్య ఆయురారోగ్యాలు ఇచ్చి మరి యొక్క వారి కుటుంబాన్ని వారిని కూడా మరి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మరి మత్స్యకారుల తరపున, మా యూనియన్ తరపున, బోట్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. అయ్యా మాకు ఏంటంటే కొద్ది ఉండేది, ఎందుకంటే కొంతమంది డబ్బులు పడి కొంతమంది డబ్బులు పడి కాదు. గత ప్రభుత్వంలో మా కొండబాబు గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు ఎప్పుడు జ జరగలేనిది, ఎప్పుడు ఇవ్వలేనిది మరి ఇచ్చారు. తర్వాత పింఛన్లు అయితే రెండు వేలు ఇవ్వలేక నెలకు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు వాళ్ళు వైసీపీ ప్రభుత్వం. మరి ఒకేసారి నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు అదనంగా మరి ఇచ్చి మా కొండబాబు గారు అయితేనే, మరి నారా చంద్రబాబు గారు నారా అయితేనే, మరి ఈ మా ప్రభుత్వం ఇంత మరి కృషి చేస్తూ ఉంటే మళ్ళీ కొన్ని కొన్ని వెధవలు ఏం చేస్తున్నారంటే, అంటే ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ఎవరికి ఇవ్వలేదని మాట మాట్లాడుతున్నారు. అవి ఎంతవరకు మంచిదండి? ఏమండి, మీరు ఇచ్చుకున్న వాళ్ళు కూడా అలా మాట్లాడుతున్నారే, ఎంతవరకు మంచిది? మొన్న ఒకరు మరి మీడియాలో మాట్లాడారు, అది కరెక్ట్ కాదని చెప్తున్నాము చెప్తున్నాము మేము. ఇది అలాంటి మాటలు మాట్లాడుకోకూడదు, మాట్లాడకూడదు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.